హాయ్ అండి, ఎలా ఉన్నారు? స్టార్ట్ చేయగానే మాకు ఇక్కడ హడావిడి రోడ్డు మీద. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనము వీడియో చేసి చాలా రోజులైంది కదా, దాదాపు ఒక వారం అయినట్టుంది. ఈ వారం రోజుల నుంచి నేను ఊళ్ళో లేనండి, మా ఊరు వెళ్ళాను చిన్న పని మీద. అయితే అక్కడికి వెళ్తే అసలు వీడియోలు చేయటం కుదరదు, అందువల్లే వీడియోలు చేయలేకపోయాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత మా వాళ్ళ అమ్మాయి విజయవాడలో ఒక హాస్టల్లో చదువుకుంటుందండి, పెద్ద కార్పొరేట్ కాలేజ్ అనమాట. అక్కడికి వెళ్ళొద్దామని చెప్పేసి వెళ్ళాము. వెళితే అక్కడ ఏం జరిగిందో తెలుసా? ఫ్రంట్ ఆఫీస్లో వర్క్ చేసే ఒక మేడం వచ్చి, మేము భోజనం చేసుకొని బయలుదేరుతున్నాం. బయలుదేరేటప్పుడు వచ్చారనమాట. దాదాపు గేట్ వరకు వచ్చేసాము. అక్కడ వరకు వచ్చిన తర్వాత మేడం మేడం అని కేకేశారు. ఏంటా అని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తే, మా ప్రిన్సిపాల్ సార్ మీతో మాట్లాడాలట, ఒక్క పది నిమిషాలు మీరు వెయిట్ చేయగలరా, తను భోజనం చేస్తున్నారు అని అన్నారు. సర్లేమ్మా ఏంటో అని చెప్పేసి వెనక్కి వచ్చాము. ప్రిన్సిపల్ గారి రూమ్లో మమ్మల్ని కూర్చోబెట్టింది ఆవిడ. మేమేమనుకుంటున్నామంటే, మా పాప బాగానే చదువుతుంది కదా, మార్క్స్ కూడా బాగా వస్తున్నాయి కదా, చాలా బాగా చదువుతుందండి మా పాప, మాకు బాగా దగ్గర వాళ్ళ అమ్మాయి అనమాట. బాగా చదువుతోంది కదా, ప్రిన్సిపాల్ గారు ఇంత ప్రత్యేకించి పిలిపించి కూర్చోబెట్టారంటే ఏం చెప్తారు, ఇంకా బాగా చదవాలని చెప్తారా, ఇంకా బాగా మార్కులు రావాలని చెప్తారా అని చెప్పేసి మాకేం అర్థం కాక ఆలోచిస్తూ సర్లేమని అలా కూర్చున్నాం. ఒక్క పది నిమిషాల లోపే ప్రిన్సిపాల్ గారు లంచ్ పూర్తి చేసుకొని వచ్చారు. వచ్చి రూమ్లోకి వచ్చి కూర్చున్న తర్వాత, అమ్మ మీరు ఫలానా కదా అన్నారు. అయ్యో బాబోయ్ అనుకున్నాను. అనుకుని నేనేం మాట్లాడలేదు, నవ్వుతూ సైలెంట్గా కూర్చున్నాను. అమ్మ మా మిస్సెస్ మీ వీడియోలు చూస్తారు, మీరంటే చాలా ఇష్టం అమ్మా అని అన్నారు. అనేటప్పటికి నాకు అప్పటికే విషయం అర్థమైంది కదా, అయినా కూడా మాట్లాడలేదు, నవ్వుతూ కూర్చున్నాను. ఏం చెప్పారంటే తను, మీరు Middle class muchhatlu చాలా బాగా చెప్తారట, మా మిస్సెస్ ఎప్పుడు చెప్తారమ్మా మీ గురించి అని అన్నారు. అంటే వాళ్ళ మిస్సెస్ చెప్పడం వరకు ఓకే, తను చూస్తారు కాబట్టి తనకు నచ్చింది తను చెప్పారు. కానీ సార్ గుర్తుపట్టారు కదా, అది నాకు ఆనందం అనిపించింది. అంటే మనం మనం ఆడవాళ్ళం ఓకే, కానీ తను ఎంత నచ్చితే వాళ్ళ హస్బెండ్కి చూపించి ఈవిడ చూడండి ఇంత చక్కగా మాట్లాడుతున్నారు అని చెప్తేనే కదా సార్ గుర్తుపట్టగలిగారు. నాకు అది విన్న తర్వాత చాలా ఆనందం అనిపించింది. మీరు ఇలాగే ప్రొసీడ్ అవ్వండి అమ్మా, చాలా బాగా మాట్లాడుతున్నారు అన్నారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కోసారి అండి అబ్బా ఏం చేస్తాము, ఇంట్లో పని అంతా చేసుకుని వీడియో చేయాలంటే ఎక్కడ లేని ఒళ్ళు బద్ధకం వచ్చేస్తుంది. సరే, అది వయసు రీత్యా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆ బద్ధకం వచ్చినప్పుడు ఏం చేస్తాం లేబ్బా వీడియోలు అనిపిస్తుంది. కానీ ఇలాంటి కాంప్లిమెంట్స్ విన్న తర్వాత కష్టపడదాం, ఇంకా కష్టపడదాం అనిపిస్తుంది, ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే విడిగా మనం ఎవరో ఎవరికి తెలుసండి, ఏదో కొద్ది మందికి తెలుసు అంతే కదా. మన చుట్టుపక్కల మనం ఉండే దగ్గర ఏదో కొద్ది మందికి ఐడియా ఉంటుంది మన గురించి. కానీ ఎక్కడ కార్పొరేట్ కాలేజ్ ప్రిన్సిపాల్ అండి, వాళ్ళ మిస్సెస్ గుర్తుపట్టి వాళ్ళ హస్బెండ్కి చూపించడం, ఆయన గుర్తుపట్టి మమ్మల్ని పలకరించడం, ఇదంతా యూట్యూబ్లో వీడియోల వల్లే కదా. నిజంగా నాకు అనిపిస్తుంది ఇంకా మంచి మంచి కంటెంట్లు చేసి ఇంకా ఎక్కువ మంది అభిమానం పొందాలి అట్లా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో చెప్తారా? కొంతమంది అండి ఎందుకు అస్తమానం నవ్వుతారు అంటారు. నాకు మళ్ళీ ఇప్పుడు కూడా నవ్వుతుంటే అదే మాట గుర్తొస్తుందండి. ఎప్పుడు నవ్వాలన్నా కూడా నాకు ఆ మాట గుర్తొస్తుంది. ఎందుకో నాకు కొంచెం నవ్వుతూ మాట్లాడటమే అలవాటు, ఏమనుకో మాకండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని. ఈరోజు క్యాబేజీ కర్రీ అండి. క్యాబేజీ బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది అని చెప్పారు. ఇంతకుముందు నేను ఎక్కడో విన్నానండి. విడిగా కూడా మాకు అలవాటే, వారానికి ఒకసారైనా క్యాబేజీ కర్రీ చేస్తాను నేను ఇంట్లో. ఏంటోలేండి, ఆ కర్రీ మంచిది ఈ కర్రీ మంచిది ఇలా మనం అనుకుంటాం కానండి, ఏది అనుకున్నా కూడా మందులేసి పెంచుతున్నారు కదండి, అందువల్ల మంచి అని అనుకోవడానికి కూడా లేకుండా పోయింది. ఇప్పుడు పురుగు మందులు ఎక్కువగా వాడి ఇవన్నీ పండిస్తున్నారు. ఇంకా అలాంటప్పుడు అందులో మంచి ఏముంటుందండి? నా బొంద. ఏదో తినాలి తప్పదు కనుక వండుకోవడం తింటాం. అసలండి ఆ వెనకటి రోజులే మంచి ఏమో అనిపిస్తుంది. మరలా ఆ రోజులు తిరిగి వస్తే ఎంత బాగుండు అనిపిస్తుందండి ఒక్కోసారి. ఎందుకంటే వెనకటికి చక్కగా వ్యవసాయం ఎక్కువగా ఉండేది కదా, ఇంటి దగ్గరే అన్ని కాయగూరలు ఎక్కువగా ఇంటి దగ్గర పండించుకునేవాళ్ళు చాలామంది అంతేనండి. మా అత్తగారుల ఊరైతే ఇప్పటికి కూడా మా ఊళ్ళో చాలామంది ఇంటి దగ్గర కాయగూరలు పండుతుంటాయిలేండి చెప్తున్నా. అట్లా ఇంటి దగ్గర పండించుకునే రోజులు వస్తే బాగుండు అనిపిస్తుందండి ఈ పురుగు మందులు ఇవన్నీ వింటుంటేను.
డిసెంబర్ నెల వచ్చింది కదండి, చలిగాలి బాగా ముదిరింది. ప్రొద్దుటే పిల్లల్ని పాపం నిద్ర లేపుతుంటే స్కూల్స్కి వెళ్ళాలని వాళ్ళైతే అల్లాడిపోతున్నారండి ఈ చలిగాలికి. అమ్మా కాసేపు ఆగమ్మా, కాసేపు ఆగమ్మా అంటున్నారు. కానీ స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి పిల్లల్ని పెందరకాడే లేపుతాం కదా. చక్కగా ఇదివరకైతే అంటే నా ఏజ్ వాళ్ళు మేము చదువుకునేటప్పుడు తీరిగ్గా ఏ ఏడింటికో లేచేవాళ్ళం. అంటే ఇలాంటి చలిగాలి అప్పుడే లేండి, విడిగా కాదు. విడిగా అయితే ఐదు గంటలకు నిద్ర లేచి చదువుకునేదాన్ని. ఇప్పుడు ఇలాంటప్పుడు పడుకోవాలనిపిస్తే ఇంకో గంట ఎక్స్ట్రా పడుకోగలుగుతాం. ఎందుకంటే స్కూల్స్ ఎప్పుడో తొమ్మిదిన్నరకు ఉండేవండి. మాది కమిటీ హై స్కూల్ అండి. అయితే ఒకటి నుంచి ఐదు వరకు చదివినా కూడా ఎలిమెంటరీ స్కూలు, అది ప్రైవేట్ స్కూలే, అది కూడా అంతే, తొమ్మిది తొమ్మిదిన్నరకు ఉండేది. పడుకోవాలనుకుంటే ఇంకో పది నిమిషాలు ఎక్స్ట్రా పడుకొని నిదానంగానే లేచి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడ ఎనిమిదింటికల్లా స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలు పాపం చీకటితో నిద్ర లేచి వాళ్ళు గబగబా రెడీ అయ్యి టిఫిన్ చేసి బయలుదేరేటప్పటికి సరే పోతుంది టైం కాస్త. పిల్లలు వస్తారేమో, కర్రీ చేసిన తర్వాత మరి కాసిన ముచ్చట్లు చెప్పుకుందామా? ఏ కూరగాయలైనానండి కట్ చేసిన తర్వాత మాత్రం తప్పనిసరిగా కల్లుప్పు వేసిన నీళ్ళల్లో వేయండి. ఏదన్నా ఈ పురుగు మందు అవి ఉన్నా కూడా ఈ కల్లుప్పు వేసిన నీళ్ళల్లో వేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచి ఆ తర్వాత వండుకుంటే మంచిదిట. దాదాపు అందరం అలాగే చేస్తాంలేండి. కొంతమంది ఉప్పు వేయరు, ఉత్త నీళ్ళల్లో వేసేసి కడిగేస్తారు. అంటే సాల్ట్ కూడా కాదు కానీ కల్లుప్పే వేయండి. తగినన్ని నీళ్లు పోసి క్యాబేజీని ముందు ఉడకబెట్టుకుందాం. ఇంకొంచెం నీళ్లు పడతాయి, పోద్దాం. అంటే తగినన్ని నీళ్లు పోసి సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. నాకేంటో ఇట్లా సాల్ట్ వేయడమే అలవాటు. ఇదిగోండి నూనె కాగింది. తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు.
తాలింపు గింజలు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. ఇదిగోండి, ఈ బాండి మనం ఇండస్ వ్యాలీ నుంచి తెప్పించుకున్నదేనండి, బాగుంది. ఇలాగ క్యాబేజీ ఉడకబెట్టుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు వడబుట్టలో వేయండి. అంటే అడుగు బడుగు ఏమన్నా నీరు ఉందనుకోండి, వడబుట్టలో వేస్తే ఆ నీరంతా ఒడిచిపోద్ది. ఆ తర్వాత మనం తాలింపులో వేసుకుంటే కూర నీట్గా ఉంటుంది. టైంలో కొంచెం పసుపు, ఆల్రెడీ మనం ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కదా, అసలు ఇంక ఉప్పు అక్కర్లేదు. మరండి కూర సిమ్లో పెట్టేసి మీతో ఒక్క నిమిషం మాట్లాడాలనుకుంటున్నాను. ఇందాక నుంచి మనం మాట్లాడుకున్నవన్నీ సరదాగా కబు చెప్పుకున్న కబుర్లే కదా, కానీ ఇప్పుడు మనకు పనికొచ్చే ఒక విషయం చెప్తానండి. నాకెందుకు అట్లా అనిపించింది. మీలో కూడా చాలామందికి ఇప్పుడు నేను చెప్పబోయే మాట ఉపయోగపడుతుంది. ఇది ప్రమోషన్ అనుకోకండి. ఎందుకు చెప్తున్నానంటే, ఏదన్నా ఒక విషయం చెప్పగానే యూట్యూబర్సు అది ప్రమోషన్ కోసమేమో అని అనుకుంటున్నారు, అందుకని ఆ మాట చెప్తున్నాను. ఇది ప్రమోషన్ కోసం ఎంత మాత్రం కాదండి. మన జీవితాలకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి, అలాగే మన కుటుంబాలకు ఉపయోగపడే మాటే చెప్తున్నాను. అదేంటంటే, నేను యూట్యూబ్లో తెలుగు స్టోరీస్ చదువుతానని తెలుసు కదండి, వేరే ఛానల్లో. ఆ ఛానల్ లింక్ ఇస్తాను ఈ వీడియోలో. ఒకసారి ఆ ఛానల్లోకి వెళ్ళి ఈరోజు పెట్టిన వీడియో మీరు వినండి, అలాగే చదవండి. స్క్రోలింగ్ ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకోండి, ఒకవేళ వినదలుచుకున్న వాళ్ళు చెవి దగ్గర పెట్టుకొని చక్కగా వినండి. ఇది మీ కుటుంబాలకి ఎంతగానో ఉపయోగపడే స్టోరీ. దీని గురించి రేపు మనం చర్చించుకుందాం నెక్స్ట్ వీడియోలో. అంటే అంతా ఇప్పుడే చెప్పేస్తే మీకు బాగుండదు కదా, స్టోరీ చదవాలని ఇంట్రెస్ట్ ఉండదు. మీరు స్టోరీ చదువుకున్న తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. తెలుగు నాలెడ్జ్ బుక్ ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి, లింక్ కూడా ఇస్తానులేండి. మీరు ప్రమోషన్ అనుకోకుండా మరీ మరీ చెప్తున్నాను, మన జీవితాలకి ఎంతగానో ఉపయోగపడే వీడియో ఆడియో కాబట్టి మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొంచెం ఉడికిన తర్వాత మనం ఒక అరగంట ముందే, అరగంట గంట నానబెట్టుకుంటాం కదా, అరగంట ముందో గంట ముందో ఆ పెసరపప్పు ఇందులో వేసేయాలి. ఒక్క నిమిషం, ఇదిగోండి నేను అరగంట ముందే నానబెట్టి ఉంచాను. మంచినీళ్ళల్లో ఇట్లా ఉంచేసి నీళ్లు రాకుండా పెసరపప్పు వరకు ఇందులో వేద్దాం.
అంటే కొంచెం కూర వేగిన తర్వాత పెసరపప్పు వేయాలి. ముందే వేసాం అనుకోండి పెసరపప్పు గబుక్కున అడుగు పట్టేస్తుంది. ఈ కూర అన్నంలోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. కాసేపు ఇలా మధ్య మధ్యలో మనం కదుపుతూ వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలాగే వేయించుదాం. అయితే దగ్గరుండి ఇలా కలుపుతూ ఉండండి అమ్మా. చెప్పానుగా పెసరపప్పు అడుగు అంటుంది గబుక్కున, అందుకోసం జాగ్రత్తగా వేయించుకోండి. ఈ టైంలో కొంచెం గరం మసాలా, ఎక్కువ వద్దులేండి, కొంచెం చాలు. అలాగే తగినంత కారం గరం మసాలాతో పాటు వేసేయండి. వెల్లుల్లి కారం అండి, నేను ఒకేసారి నెలకు సరిపోని చేసి ఫ్రిడ్జ్లో పెడతాను కదా, అందువల్ల నాకు కూరలు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొంతమంది అయితే మిక్సీ జార్లో అప్పటికప్పుడు వేస్తారు వెల్లుల్లి కారం, అది కొంచెం టైం పట్టుద్ది కదా, హడావిడిగా ఉన్నప్పుడు ఇబ్బంది అవుద్ది అలాగా. అందుకోసమని నేను అన్ని పొడుగులన్నీ ఒకేసారి వేసి పెట్టుకుంటాను, నెల రోజులకు సరిపోను. ఈ గరం మసాలా కారం వేసిన తర్వాత ఓ పది నిమిషాలు వేయించుకుందాం. అది అంటే వాటికి పచ్చి వాసన పోవాలి కదా. కరివేపాకు మంచిగా లేదండి ఇంట్లో, అందువల్ల వేయలే ఈరోజు. కొంచెం ఎందుకో ఎండిపోయినట్టుగా ఉన్నాయి మొక్కలు, నాకు కొయ్యాలనిపించలే. ఇదిగోండి కూర బాగా వేగింది. ఫైనల్గా కొంచెం కొబ్బరి పొడి, అంటే పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరే వేసుకోండి, నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, అందుకే కొబ్బరి పొడి ఉంటే అది వేస్తున్నాను. ఇంకొంచెం వేసినా బాగుంటుంది, ఇది కూడా వేసేద్దాం. కొబ్బరి పొడి వేసిన తర్వాత మాత్రం ఎక్కువసేపు ఉంచకండి, అంటే పచ్చి కొబ్బరి అయినా కొబ్బరి పొడి అయినా ఏదైనా సరే ఒక రెండు నిమిషాలు ఉంచి కలబెట్టి దించేసేయండి. కొబ్బరికి గబుక్కున అడుగంటే గుణం ఉంది, పెసరపప్పు ఎలాగో కొబ్బరి కూడా అలాగే. ఒక్క రెండు నిమిషాలు ఇలా కలబెట్టేసి ఆపేసేయండి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో కొత్తిమీర కరివేపాకు రెండూ నిండుకున్నాయి.
క్యాబేజీ కూరతో పాటు జాడీ పచ్చడి అండి తాలింపు పెడుతున్నాను, టమాటా పచ్చడి. వాస్తవంగా ఈరోజు రోటి పచ్చడి నూరదాం అనుకున్నాను. కొత్తిమీర కరివేపాకు ఏం లేవు కదా, అన్నీ నిండుకున్నాయని చెప్పా కదా రెండూను. అందుకోసం అని చెప్పేసి సరేలే టమాటా పచ్చడి తాలింపు పెడదామని చెప్పేసి టమాటా పచ్చడి తాలింపు పెడుతున్నాను. ఇదిగో చూడండి, సంవత్సరం మొదట్లో పెట్టినా కూడాను ఎర్రగా అసలు ఎంత బాగుందో చూడండి పచ్చడి. అప్పుడప్పుడు ఇట్లా రోటి పచ్చళ్ళే కాదండి, ఈ జాడీ పచ్చళ్ళు కూడాను తింటుంటే కొంచెం నాలుక ఇంపితంగా ఉంటుంది. అంటే మా వారు లాంటి వాళ్ళు ఏమంటారంటే ఉప్పు ఎక్కువ పడుతుంది, జాడీ పచ్చళ్ళు తినద్దు అంటారు. కానీ ఎక్కువగా తినకూడదు, కానీ అప్పుడప్పుడు తింటే ఏం కాదులేండి. కొన్ని కొన్ని అండి ఎంత వద్దనుకున్నా తప్పదు కదా. కొంచెం పడుతుందిలేండి పచ్చడి, ఆయిల్ ఉంది బాగా. కొంచెం సేపు ఇట్లాగే తాలింపులో మగ్గనిచ్చి ఆ తర్వాత గ్యాస్ కట్టేద్దాం. ఈ జాడీ పచ్చళ్ళకండి కొంచెం నూనె ఎక్కువే ఉండాలి, లేకపోతే పిట్టర్లే అయిపోతుంది పచ్చడి. ఇలా ఒక్క నిమిషం మగ్గనిచ్చి ఆ తర్వాత ఆపేద్దాం. ఏమ్మా నువ్వేమో బాగా ఆడుతున్నావు, నేను నేర్పిస్తే నన్ను మించిపోయావు నువ్వు, నాకేమో కాయిన్స్ అన్నీ మిగిలిపోతున్నాయి.
నీకు నిన్న సిక్స్ కాయిన్స్ మిగిలిపోయాయి.
అదే కదా మరి, నేను నేర్పిస్తే నువ్వంత బాగా ఆడటం ఏంటి, నేను ఆడలేకపోవడం ఏంటి, నాకు అర్థం కాలేదు అసలు.
ఆడు చూద్దాం. నానే నువ్వు రాంగ్ స్టెప్ వేసావు.
అవునా? ఏమ్మా ఫస్ట్ అదే కదా.
ఇప్పుడు ఫస్ట్ ఇది, తర్వాత ఇది, తర్వాత పైన కిందకి.
ఆహాహా, అటు వెళ్ళమంటావా? ఇప్పుడు ఇటు వెళ్తా, ఓకేనా? వద్దా?
నాని ఆకలేస్తుంది, తొందరగా అన్నం పెట్టే.
సరే సరే, నువ్వు ఆడుతూ ఉండు, నేను పెట్టేస్తా, ఓకేనా? సరే, నువ్వే బాగా ఆడుతున్నావు కదమ్మా.
నా ఫేవరెట్ చేసేటట్టు.
నీ ఫేవరెట్ కర్రీనా? మరి ఎలా ఉందో నాకు చెప్పాలి.
బాగుంది.
నిజం చెప్పు, బాగుందా?
బాగుంది.
చూడండి నన్ను ఆట పట్టిస్తుంది. ముందు బాగాలేదని చెప్పింది, తర్వాత బాగుందని చెప్తోంది. మా మరి సాయంత్రం చపాతీ చేయనా? ఓకేనా? నీకు ఇష్టం కదా?
బాగుంది బాగుంది.
ఓకే సరే, సాయంత్రం చపాతీ చేస్తా. మరి మన వాళ్ళకి చెప్పేస్తావా? వీడియో ఎండ్ చేద్దామా? సరేనండి. చూసారుగా కర్రీ ఎంత బాగా కుదిరిందో. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. రైస్తో పాటు చపాతీలో కూడా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఇలా చేసుకొని చూడండి. మరి మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో పది మందికి షేర్ చేయండి. ఇంకొక సంగతి అండోయ్, ఇందాక చెప్పిన మాట మరలా మరలా చెప్తున్నాను, నేను ప్రమోషన్ కోసం అయితే చెప్పడం లేదు. ఒక్కసారి ఆడియో స్టోరీస్లోకి వెళ్ళి నేను చెప్పిన కథ మీరు వినండి, అలాగే చదవండి ఇంట్రెస్ట్ ఉంటే. రేపు దాని గురించి మనం చర్చించుకుందాం. సహజంగా ఏంటంటే స్టోరీస్లో రైటర్సు సమస్యల గురించి చర్చిస్తారు, దానికి సొల్యూషన్ చూపించడం మాత్రం వాళ్ళకు కూడా అర్థం కాదు. అంటే కొన్ని కొన్ని సమస్యలకి మనకే వదిలేస్తారు ఆ సొల్యూషను. కానీ ఈ స్టోరీలో సొల్యూషన్ ఏంటనేది కూడా ఆ రైటర్ చెప్పారు. అందుకే నాకు ఆ కథ అంత బాగా నచ్చింది. మీరు కూడా ప్రతి కుటుంబంలోనూ ఆ సలహా పాటిస్తే ఆ కుటుంబం ఆనందాల హరివిల్లు అవుతుంది. లేదంటే ఇంతే. మీరు ఆ స్టోరీ విన్న తర్వాత రేపటి వీడియోలో మనం చర్చించుకుందాం, సరేనా? ఉంటానండి, రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్.